ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, మీకు ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. బయట కానీ, ఇంట్లో కానీ, ఏ స్థలములో ఉన్నా కానీ ఆ యొక్క స్థలములో ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది ఉంటుంది. ఎటువంటి స్థితిలో ఉన్నా ఆ యొక్క రంగంలో మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పని సాధించుకోగలరు. మరియు శుక్రుడు కళత్రానికి సంబంధించినటువంటి ఒక గ్రహం కాబట్టి వ్యవహారం అనుకూలం చేసేవాడు కాబట్టి ఈరోజు మీకు శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన నూతన వ్యాపారంలో ప్రారంభించాలని ఉత్సాహం, కోరిక చూపుట ఇత్యాది యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి నూతన వస్తువులు కొనుగోలు చేయుట మరియు ధనలాభం, ఉత్సాహం, ఏ పని అందైనను ఆ యొక్క ఉత్సాహం చూపుట ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. చేసే ప్రయత్నములో మీరు ఎక్కడి వరకైనా వెళ్ళేటువంటి ఒక ప్రయత్నం అనేది చేస్తారు. చేసే ప్రయత్నంలో మీరు ఉంటారు. మరి కొద్దిగా గ్రహచారం చేత అంటే చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా చికాకుతో ఉన్నా కానీ ఆ యొక్క చికాకు కూడా ఒక క్షణంలో తొలగిపోయి మంచి ఫలితం అనేది కలిగి ఉంటుంది. వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగగలదు. శుభగ్రహ స్థితి వలన అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. ఈరోజు మీరు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుక్రగ్రహం యొక్క శుభగ్రహ స్థితి వలన మీకు మీ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క కారకత్వం చేత అనుకోని విధంగా ధన ప్రాప్తి అనేది కలగగలదు. నూతన వ్యాపారం వలన మంచి ఫలితాలు అనేటివి పొందుతారు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఇంట్లో కానీ అందరి చేత కానీ గౌరవ మర్యాదలు ఏర్పరచుకొని సుఖంగా ఉండగలరు. మరియు వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనలాభం అనేది ఎక్కువగా కలిగి ఆనందంగా ఉండగలరు. మరి ఇటువంటి యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు ఉన్నాయి కాబట్టి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, సినీ రాజకీయ రంగం వారికి మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్లో కానీ ఇటువంటి ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో వారికి ఈరోజు మంచి శుభస్థితి వలన ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క కారకత్వం చేత చంద్రగ్రహముల యొక్క బుధగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడుపుతారు. సభా గౌరవం, కీర్తి ప్రతిష్టలు అని కూడా కలిగి ఉంటాయి. మీరు ఆనందమైనటువంటి యొక్క మనసుతో ఈరోజు ఉంటారు. ఎందుకంటే బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క ఫైనాన్స్ రంగంలో అధికమైనటువంటి లాభాలు అనేటివి ఈరోజు కలుగుతాయి. ఎటువంటి యొక్క పని చేసినా కానీ, ఫైనాన్స్ కానీ, వ్యాపారం కానీ, బట్టల వ్యాపారాలు కానీ, ఇట్లా ఏ వ్యాపారంలోనైనా ఈరోజు మీకు శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు లభిస్తుంది. మరి కావున గ్రహచార శుభ గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందముతోటి సుఖము కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ ఈ రాశి వారందరూ కూడా సుఖశాంతులతో జీవనం చేయగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన రవి బుధులు స్నేహం, మిత్రత్వం కలిగి ఉన్నారు కాబట్టి వీరిద్దరి కలయిక వలన అధికమైనటువంటి యొక్క లాభం మీ వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ కలగగలదు. మంచి ధన సంపాదన అంటే అఖండమైనటువంటి ఆకస్మికమైనటువంటి ధన రాబడి ఏర్పడగలదు. ఉద్యోగం లేకుంటే కనుక ధనలాభం వలన ఉద్యోగం అనేది మీకు లభిస్తుంది. దాని వలన మీ యొక్క జీవన విధానం నడుస్తుంది. ఇటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారములో మీరు అనుకున్న దిశగా ప్రయాణం చేయగలరు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకునేటువంటి యొక్క గ్రహస్థితి ఈరోజు కలిగి ఉంది. సుఖమైన భోజనం అంటే మంచి భోజనం, బంధువుల కలయిక, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అనుకూలంగా ఉండుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఈరోజు మంచి సాంసారికమైనటువంటి జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి యొక్క ఫలితాలు అనుకూలంగా లేక వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని బుధగ్రహానికి చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు పెసర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ధన భూలాభం, అనుకూలత, మిత్రులతోటి కలయిక, వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, విద్యా ఉద్యోగముల యందు మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్లో కానీ అనుకూలమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఇత్యాది రంగాలలో మంచి ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా కుటుంబంలో అందరూ కూడా అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర గ్రహముల యొక్క మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి సంతోషం కలిగి ఉంటారు. ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. సుఖమైనటువంటి యొక్క భోజనం, శుభ ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేయుట, వృత్తి ఉద్యోగముల యందు అనుకూలత కలిగి ఆ యొక్క రంగాలలో మీకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క మరియు బుధుని యొక్క శుభస్థితి వలన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఫైనాన్స్ పరంగా మంచి పలుకుబడి అనేది ఉంటుంది. ఆర్థికమైనటువంటి విషయంలో అభివృద్ధి సాధిస్తారు. గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. ఎటువంటి పని అనుకున్నా కానీ ఆ పని క్షణంలో అవుతుంది. అధికారుల కలయిక, అన్ని రంగముల యందు విజయం సాధించగలరు. సుఖమైనటువంటి ఒక జీవనం విద్యారంగంలో కానీ, వ్యవహారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలత కలిగి ఈరోజు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున వీరికి ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. శని వలన జీవన విధానంలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతుంటాయి. ఆరోగ్యం, ఆయుర్వృద్ధి, వ్యవహార వృద్ధి, అధికారుల వలన ఆదరణ ఇత్యాది యొక్క ఫలితాలన్నీ కూడా కలిగి ఈరోజు మంచి జీవనం సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనప్రాప్తి అనేది కలిగి ఉంటుంది. ఎటువంటి యొక్క రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మీరు మంచి ఫలితాలను అనేది సాధిస్తూ ఉంటారు. ద్రవ్యం కొనుగోలు చేయుట మరియు ధాన్యం కొనుగోలు చేయుట, వస్త్రాలు కొనుగోలు చేయుట, నగలు కానీ ఆభరణ కానీ ఇత్యాది యొక్క వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి మీరు చేస్తున్నటువంటి యొక్క వృత్తిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.